ప్రతి అక్షరం ప్రజల పక్షం. H R nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని చౌడేశ్వరి కాలనీలో ఒకటవ వార్డులో పబ్లిక్ కుళాయిలను తొలగించడం వల్ల స్థానిక ప్రజలు నీటి కొరతతో తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారన్నారు. ఈ విషయం తెలుసుకున్న జనసేన పార్టీ నాయకులు మేము ఆ పరిసర ప్రాంతాల్లో పర్యటించి స్థానిక ప్రజల నీటి సమస్యలు తెలుసుకోవడం జరిగిందని, అనంతరం ఎంపీడీఓ కార్యాలయం దగ్గరకు జనసేన పార్టీ నాయకులు ప్రజలతో కలిసి ధర్నా నిర్వహించారు. అలాగే పంచాయతీ అధికారులు వెంటనే స్పందించి ఆ ప్రాంతంలో ప్రతి రెండు ఇండ్లకు ఒక కుళాయిని పంచాయతీ తరపున వేయవలసిందిగా జనసేన పార్టీ తరపు నుంచి ఎంపీడీఓకు వినతి పత్రం అందించడం జరిగిందని తెలియజేశారు.
అడగద్దు చెప్పలే, నువ్వు నీళ్ళు కావాలి కదా, అడగాల. తొలగించినారు సార్, మాకు ఆల్టర్నేటివ్ చేయండి అని. ఉన్నాయి రెండు కొలాయిలు పెట్టినారు ఆల్రెడీ ఆడ, రెండు మూడు కొలాయిలు ఉన్నాయి.
మనకి ఎంపీడీఓ గారి నుంచి ఏం హామీ వస్తుందో వెయిట్ చేద్దాము. ఎంపీడీఓ గారు మీరే మీరు చెప్పండి ప్రజలకి, మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి
మా కొద్దిగా పక్కరా.
ఇంతవరకు అదే కదా జరిగిండేది, ఇంతవరకు గంట నుంచి అదే కదా జరిగిండేది. మీరు ఎందుకు సొంత కుళాయిలాగా ఇంట్లోకి వేసుకోవాలా? ఒకరి గురించి ఎందుకు మీరు ఎందుకు వేసుకున్నారు?
మీరు కూడా గుర్తు పెట్టుకోండి, ఆ రోజు రెడీ చేసుకోండి.
అందరికీ చేత అవుతుందిలేవా, ఎవరు మీదే ఎవరికే అవుతుంది. అదే మీరు మాట్లాడుతుంటే మీరు అదే కదా.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందుకు మా నమస్కారాలు. ముఖ్యంగా గోరంట్ల టౌన్ ఒకటో వార్డు మగ్గాల కాలనీ, చౌడేశ్వరి కాలనీ అంటారు. అక్కడ మొత్తం నాలుగు ఏరియాల్లో పదహైదు కుళాయిలు పీకేసి దాన్ని మూడు కుళాయిలు మాత్రమే పెట్టినారు. ఎందుకు అని చెప్పి మన అధికారులతో మాట్లాడితే అది ప్రైవేట్గా వేసుకునే వాళ్ళు పీకేసినామన్నారు. సంతోషం. కానీ ఈరోజు మేము డిమాండ్ చేస్తుంది ఒకటే, ఇంటింటికి ఒక కుళాయి చెప్పిన వైసీపీ ప్రభుత్వము అక్కడ నాలుగు వీధులకి మొత్తంగా కొలాయిలు పీకేసి వన్ సైడ్ ఇల్లు లేని చోట మాత్రం మూడు కొలాయిలు పెట్టినారు. కాబట్టి ఇక్కడ వచ్చిన ఎంపీడీఓ గారు కూడా వింతపత్రం ఇవ్వడం జరిగింది. రేపు సాయంత్రం లోపల కొలాయిలు ఏపిస్తామని చెప్పి చెప్పినారు. మహిళలకు కూడా ఒకటే చెప్పాం, రేపు సాయంత్రం లోపల కొలాయిలు ఏపీకపోతే ఇంతకు మించిన ఉద్యమం చేస్తామని చెప్పి ఎంపీడీఓ గారు కూడా తెలియపరచడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వం ఇంటింటికి కొలాయి చెప్పి ఇప్పటి వరకు ఇయ్యలేదు. కనీసం మూడింటికి ఒక కొలాయినా ఇమ్మని చెప్పి మేము ఖచ్చితంగా ఎంపీడీఓ గారిని అడిగి వైసీపీ ప్రభుత్వం అయితే ఏమి చేయలేదు కాబట్టి మేము ఎంపీడీఓ గారి దగ్గరకు వచ్చి అధికారుల దగ్గరకు వచ్చి మా బాధ వాళ్ళ బాధ అంతా మొరిపెట్టుకోవడం జరిగింది. దయచేసి దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. జై జనసేన, జై హింద్.